आसक्त बनो जी करन न कटते करन न कटते ग्राम पंचायत वालों को పాలక మండలిక లేదు గ్రామాలన్నీ కూడా అకాలుగా మారిపోయాయి లైట్ చేసేందుకు లేదు సఫాయర్లను సెంట్రల్ గవర్నమెంట్ చూసే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీ దాకా జీతాలు కూడా ఎదురు ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో డిసెంబర్ మాసంలో జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దాంట్లో భాగంగానే ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా జిల్లాలో అనేక సంస్థలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జిల్లా మందిగా పనిచేస్తున్నారు వీరికి యూనిఫాముతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది మాట గతంలో ప్రత్యక్ష ఇవాళ ఎన్నికలు ఎదగడం అన్న అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలి జ్ఞాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన అభివృద్ధి ప్రయత్నం చేస్తుంది వార్డు మెంబరు వదిలిపెట్టే పరిస్థితి లేదు గ్రామ పంచాయతీ వదిలిపెట్టే పరిస్థితి లేదు అన్నింటిలో కూడా పోటీ పెట్టుకొని ప్రజలు మెచ్చినా ప్రజలు నచ్చిన ప్రజల మధ్యలో ఉండిపోయిన వాళ్ళకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా యూనిఫామ్ లేకపోయినా కూడా దాన్ని సపోర్ట్ చేసే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరంగ జిల్లాలో అత్యధికంగా వాడో బెంబట్లు అత్యధికంగా గ్రామ పంచాయతీ శాఖ ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు ఇవాళ మూడంత విధానం ఉందండి అసెంబ్లీలు పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలు మాత్రమే నేను వందలసారి చెప్పడం నా వార్డు మెంబర్కుండే అవగాహన ఇవాళ సర్పంచ్కుండే ఆస్కారం లేదు నా సర్పంచ్కుండే అవగాహన ఎంపీకుండే ఆస్కారం లేదు ఎన్పి అవగాహన ఎక్కువ ప్రజల మధ్యలో ఉంది కరెంటు సమస్య కావచ్చు మురికి కాలువ సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు కుటుంబాల్లో తలెత్తుల సామాజిక పరమైన సమస్యలు కావచ్చు ఏ చిన్న అంశానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా ఓ ఇంబీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా ఓ పొలిషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే కాబట్టి ఇవాళ వాళ్ళకుండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు కాబట్టి కాబట్టిగా పార్టీకి మూలం పార్టీకి మూలం ఇవాళ పార్టీ యంత్రాంగం ఉన్నప్పటికీ వార్డు మెంబర్ స్థానానికి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టెక్కుంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది ఆ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో కూడా జిల్లా పరిషత్ అంటే ఇంపార్టెన్స్ ఏదని చెప్పి మా చెప్తాను ఈసారి మాత్రం పూర్తి స్థాయిలో మొట్టమొదటిసారిగా ఇవాళ సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పూర్తి స్థాయిలో నా ఆశావాళ్ళు ఏరి కోరి ఒకరినే పెట్టుకునే ప్రయత్నం చేయడం